నమస్తే ఫ్రెండ్స్, వరలక్ష్మి పూజ శుభాకాంక్షలు అందరికీ. అయిపోయింది కానండి, మళ్ళీ వస్తుంది కదండి. ఇంకా చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, ఈ వారం చేయలేని వాళ్ళు ఉంటారు కదండి. తప్పనిసరిగా నెక్స్ట్ వీక్ మంచిగా మనం చేసుకోవచ్చండి, అందులో ఏం పర్వాలేదు. ఈ అమ్మని అలంకరించింది మా అమ్మాయినండి, అందుకే చెప్తున్నాను. చక్కగా చేసిందండి చీరని, ఎంత చక్కగా తయారు చేసిందో. ఫస్ట్ టైం అండి మేము ఇలా చేయడం. అమ్మ అడిగింది ఇలా చేద్దామా అంటే, నీ ఇష్టమేనమ్మా అని చే అని చెప్పానండి. ఇంకా తయారైపోయిందండి. నేను బ్లౌజులతో చేసేద్దామమ్మా ఫస్ట్ టైం కదా అంటే, లేదు లేదమ్మా చీరతోనే మంచిగా ఉంటుంది, చీరే కట్టాలి, బ్లౌజులు చీరలాగా ఏంటమ్మా అని నన్ను అన్నదండి. అలా మాట్లాడుతుందండి చూడండి. చిన్నమ్మాయి కానీ ఎంత సాహసం చేసిందో. మీరు దానిని తప్పులుంటే క్షమించి దీవించండి. ఒకసారి చీర గురించి చెప్తున్నానండి. చక్కగా బయట చింగంతా ముందులాగా ఫోల్డ్ చేసి క్లిప్పులు పెట్టిందండి. తర్వాత చీర ఫోల్డ్ చేసిందండి. చాలా కష్టంగా అనిపించిందండి, చాలా టైం తీసుకుంది. చేస్తే మాత్రం చక్కగా నీట్గా అనుకున్నట్టుగా తనకు నచ్చినట్టే చేస్తుందండి. ఆ అమ్మ అనుగ్రహమే అని నేను అనుకుంటున్నాను. మా పాప వరలక్ష్మి పూజ రోజే పుట్టిందండి, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరలక్ష్మి పూజ ఆ రోజు. అందుకని వరలక్ష్మి పూజ రోజు నెక్స్ట్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కూడా చేసుకుంటుంది తను. ఎంత దీనిగా భక్తిగా ఆ రోజు సరదాగా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు అండి. ఓకే అండి, ఈ ఈ పూజ గురించి ఇంకా కొన్ని విషయాలు మనం చెప్పుకోవాలండి. ఫ్రెండ్స్, మీరందరూ ఎలా చేసుకున్నారు పూజ? చాలా బాగా చేసుకునే ఉంటారు. పిలిచారా? నేను చెప్పినట్లే పిలిచారా అమ్మని? రావమ్మ మహాలక్ష్మి వరలక్ష్మి రావమ్మ అంటూ మనము శ్రావణ శుక్రవారంన ఇలాగా వ్రతం చేసే రోజు ఇలా చెప్పుకుంటూ ఆహ్వానించి పూజాపీఠాన్ని అలంకరించి షోడశోపచారాలు అందుకుంటుందండి అమ్మ. అలాగనే పిలిచి కూర్చోబెట్టారా? ఇంకా మనం వెళ్ళనియొద్దండి. నట్టింట్లో పద్మాసనం వేసి కూర్చోబెట్టేశాం కదా, ఇంకా వెళ్ళనివ్వద్దు. అలాగనే పిలిచారా? పిలిచే ఉంటారు కదండి, నిజమే కదా. అబ్బా, ఇక చీర అండి, అమ్మవారి చీర ఎంత చక్కగా సెలక్షన్ చేసుకుంది కదండి అమ్మ. మంచి రంగులో, అమ్మకి నచ్చిన రంగులో చక్కగా చూసారండి. పాప అమ్మకి ఎంత చక్కగా కష్టపడి చీరని రెడీ చేస్తుందో, సాహసం చేసిందండి. అలా చూడండి, మంచిగానే వచ్చిందో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో పూర్తిగా చూడండి చక్కగా. ఇలాగ చేయించాలండి పిల్లల చేత మనం. అలా చేస్తుంటేనే వాళ్ళకి భక్తి కూడా పెరుగుతుంది కదా. ఇంకా నన్ను ఇలాగా నువ్వు పసుపు రాసి ముగ్గు పెట్టేయమ్మా అన్నదండి. నేను చక్కగా అలాగ పసుపు వేసి అలికేసి, ముఖ్యంగా పిండి ముగ్గు పెట్టుకోవాలండి మనం. అష్టలక్ష్మి ముగ్గుని పెట్టుకొని చక్కగా అమ్మని ఆహ్వానించేద్దాము. ఏంటమ్మా ఇలాగా వెరైటీగా వేస్తున్నామంటే, లేదమ్మా చూడు అలాగ మంచిగానే వస్తుంది అన్నానండి. ఇలా ముగ్గు పెట్టేసుకున్నాను. పెట్టిన తర్వాత అమ్మ వచ్చేస్తుందండి. ఆహ్వానం పలికిస్తున్నాం కదా, వచ్చేస్తుంది. పాప పసుపు కుంకుమ వేసిందండి. వేసి ఒక స్టీల్ బిందెలో కొత్తగా మేము తెచ్చుకున్నామండి రైసు. ఆ రైస్ని వేసాము. చూడండి ఇంకా ఎలాగా పెట్టేస్తున్నది క్లిప్పులతో పాటు. కుచ్చులు అయితే చక్కగా వచ్చిందండి. ఆ చిన్న చేతులకి ఎలా ఆ కుచ్చులు పెట్టిందో, నన్ను అసలు ఎంత విసరా ఇన్వాల్వ్ చేయలేదండి అందులోకి. అన్న వీడియో తీసుకో కావాలంటే అందరండి, అలా వీడియో తీసుకున్నాను. ఇంకా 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 బాగా రావాలి, ఇంకా బాగా రావాలని అని చేస్తూనే ఉందండి. చక్కగా కుచ్చులు పెట్టేసిందండి. ఫ్రెండ్స్, మనం ఈ పూజ గురించి తెలుసుకున్నాము, అలాగే మన మహాలక్ష్మి గురించి తెలుసుకున్నాం కదండి. అయితే ఇంకో విషయం అండి, అమ్మ లోక కళ్యాణం కోసం ఎందుకు రావాల్సి వచ్చిందో తెలుసుకుందామా ఫ్రెండ్స్. అంటే శ్రీ మహావిష్ణువు తనకు ప్రసాదించిన నిర్మాల్యహారాన్ని ఐరావతం మీద ఊరేగుతున్న దేవరాజుకి అందించారు దూర్వాస మహర్షి. ఇంద్రుడు ఆ దండను కళ్ళకైనా అద్దుకోకుండా ఐరావతం మెడలో వేశాడు. తెల్ల ఏనుగు కదండి, తన సహజ ప్రవృత్తి కొద్దీ తొండంతో విసిరికొట్టేసింది. దీంతో మహర్షికి కోపం వచ్చి కట్టులు తెంచుకున్నారండి. ఇంద్ర, అంతులేని సంపదను చూసుకునే కదా నువ్వు మిడిసిపాటు, ఈ ఐశ్వర్యాలన్నీ నీకు సముద్రంలో కలిసిపోతాయి అని శపించారండి. ఆ కారణంగా లక్ష్మీదేవి కొంతకాలము అనంత జలనిధిని ఆశ్రయించింది. అలాగా క్షీరసాగర మదనంలో మళ్ళీ బయటకు వచ్చిందండి. అప్పుడు లోక కళ్యాణకారకుడిని వరుడిగా ఎంచుకుందండి అమ్మ. ఇక పూజ గురించి అండి, కలసం ఇలా నేను పెట్టుకున్నానండి. చెప్పాను కదండి మట్టి కుండలో శ్రేష్టమని. ఇలాగా పసుపు రాసి బొట్లు పెట్టి మీరు చూశారు కదా వీడియో, ఇలా పెట్టాను. అందులో మనం పసుపు, కుంకుమ, అక్షతలు, జవ్వాది, ఏలకలు, లవంగలు అలా మనం అందులో అమ్మకి వేసుకొని ఆహ్వానిస్తామండి. అయితే కలసం ఎందుకు పెట్టుకుంటామంటే మనం అందులో ఒక లక్ష్మీదేవే కాదండి, శ్రీమన్నారాయణుడితో కలిసి కలశంలో కొలువు తీరుతున్నారండి నారాయణుడు. ఆ మాటకు వస్తే మహావిష్ణువు మాత్రము శ్రీలక్ష్మిని విడిచిపెట్టి ఉండగలడా? అందుకనే ఇద్దరూ కలిసి రావాలని మనం ఆహ్వానిస్తామండి. అంటే వీరిద్దరి బంధము సూర్యుడికి కిరణాలకు ఉన్న సంబంధం, అలాగే సముద్రానికి అలలకు ఉన్న సంబంధం అండి. అలా కూడా మన దాంపత్యం కూడా అలానే ఉండాలని మన ఆశతో అమ్మని ఇలాగా మనం కొలుచుకుంటాం. ఇక అమ్మాయి చూడండి, అమ్మాయి తాలూకా ఆ ప్రతిభ చూడండి, నాకైతే చాలా ఆనందం అనిపిస్తుంది. కొబ్బరి తీసుకుంది, దాన్ని చక్కగా పసుపు నద్దింది. ఆ కుంకుమ బొట్టు పెట్టాలమ్మా నీట్గా అంటే నేను పెడతాను కదమ్మా అని పేపర్ తీసుకొని అలా కట్ చేసి చక్కగా పెట్టిందండి తిలకం. అమ్మ ఎంత చక్కగా చేయించుకుంటుందో, నాతో కూడా ఇప్పుడు ఎంత చక్కగా చేయించుకోలేదని నా ఫీలింగ్ అండి. తినతో అంత చక్కగా చేయించుకుంది, అందుకే ఆ తల్లి ఇలాగా ఆ రోజే పుట్టించిందండి. ఆ అమ్మ మా అమ్మాయిని మాత్రం తప్పకుండా దీవించండి, అమ్మతో పాటు మీరు కూడా దీవించండి చక్కగాను. ఇలాగ చూసారా ఎంత చక్కగా అలంకరించిందో, అంతా తన ఐడియానండి. అయితే ఇక నేను పూజ గదిలో మాత్రం నా పూజను నేను చేసుకున్నానండి. నేను ప్రత్యేకించి చేసుకోవాలి కదండి, మరి చక్కగా చేసుకున్నాను. కాకపోతే సింపుల్గానే చేసుకున్నానండి. ఇక్కడ చేస్తానా అక్కడ చేస్తానా, నైవేద్యాలు తనే చెప్పిందండి, అవి పెట్టు ఇవి పెట్టు, అవి చెయ్యి ఇవి చెయ్యి అని. ఇంకా చేసేసానండి మాట్లాడకుండా. ఒక మాట చెప్పనా అండి, అమ్మ దయ వల్ల ఎంత తొందరగా అయిపోయండి. సింపుల్గా చేశాను ఆ నైవేద్యాలు, మీరే చూసుంటారు కదా. పులిహోర, పరమాన్నం, పప్పు అన్నం, కొంచెం బూరెలు, గారెలు అండి అలా పెట్టాను. మళ్ళీ ఎప్పుడులాగా అమ్మకి ఎంతో ఇష్టమైన శనగలు కూడా పెట్టానండి. ఇలా మా వారు నేను ప్రార్థన చేసుకున్నాము అమ్మకి. చాలా ఆనందం అనిపించింది మా అమ్మతో నేనండి, మా అమ్మాయితో ఇలాగా చాలా ఆనందం అనిపించింది. మీకు ఎంత వేగం పోస్ట్ చేస్తానా వీడియో అని నేను ఇలాగా చేస్తున్నానండి. ఇక అమ్మ గురించి మరొక మాట మాట్లాడుకుందాం. అమ్మని పూజ చేస్తూ ఇలా మనం ప్రార్థించాలండి. అలక్ష్యం, అజ్ఞానం, అహంకారం, అత్యాస, దారిద్ర్య లక్ష్మికి స్వాగత ద్వారాలు శ్రీ సూక్తంలో అమ్మ మా జీవితంలోంచి ఆ ఆ లక్ష్మిని తొలగించు, మా ఇంటి నుంచి ఆ పెద్దమ్మను పంపించు అని ప్రార్థిస్తూ వేదము చెప్తుందండి. అలా ప్రార్థించాలని. సరే ఫ్రెండ్స్, మా పూజ ఎలాగుందో కామెంట్ చేయండి. మంచిగా సబ్స్క్రైబ్ కూడా చేస్తారని ఆశిస్తున్నాను. సాయంత్రం పూజ అండి. మా వారి చేత సూత్రము అమ్మకి పెట్టిన కాసుని కట్టించుకున్నానండి. మా అమ్మవారి గుడిలోకి వెళ్ళి హారతిని కూడా చూసేసామండి. మీరు కూడా చూడండి, అమ్మ చక్కగా ఉందండి, మంచిగా దీవిస్తుంది. అందరూ హారతి తీసుకోండి. అమ్మని కన్నుల నిండుగా చూసి ఆశీర్వదీవెనలు తీసుకోండి అమ్మ. అమ్మని ఈరోజు చక్కగా అలంకరించారండి స్వామి. ఓకే ఫ్రెండ్స్, మా అమ్మాయి ఎంతో కష్టంగా ఇష్టంగా చేసిన అమ్మవారి పూజ, అలాగే నేను కూడా మనందరూ బాగుండాలి, మంచిగా ఉండాలని ప్రార్థించానండి అమ్మని. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.